Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పులిని చూసి నక్కవాత పెట్టుకోవడము అంటే పాకిస్తాన్కు బాగా అన్వయిస్తుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా యాపిల్ ఫోన్స్ కావచ్చు, ఫాక్స్కామ్ కావచ్చు, అనేక ఉత్పత్తులు ప్రపంచమంతటా కూడా భారతదేశంలో తయారవుతున్నాయి. వివిధ కంపెనీలు భారతదేశంలో పరిశ్రమలు పెట్టి వాళ్ళ టెక్నాలజీని ఉపయోగించి వస్తువులు తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నాయి, మనందరికీ తెలుసు. అయితే మేమెందుకు ఆ పని చేయకూడదు అని చెప్పేసి పాకిస్తాన్ నిర్ణయించుకుంది. అందుకోసం అని చెప్పేసి మేక్ ఇన్ పాకిస్తాన్లో భాగంగా ఒక యుద్ధ విమానాన్ని మేము తయారు చేశాము అని చెప్పడం జరిగింది. జేఎఫ్ సెవెంటీన్ రష్యా నుంచి ఇంజన్ను కొనుక్కొచ్చుకుంది, చైనా నుంచి బాడీని తెచ్చుకుంది. అయితే పెయింట్ మాత్రం పాకిస్తాన్ చేసింది ఆ యుద్ధ విమానానికి. ఎజెక్షన్ సీటు కూడా చైనా నుంచి తెచ్చుకుంది. అయితే ఈ యుద్ధ విమానాన్ని మేము అర్జెంటీనాకు అమ్మబోతున్నాము అని చెప్పి ప్రకటన చేసింది. ఎగుమతులు కూడా మేము చేస్తున్నాం, చూడండి మా గొప్పతనం అని చెప్పేసి. దాంతో గ్రేట్ బ్రిటన్ ఏం చేసిందంటే చైనాకు ఎజెక్షన్ సీట్లను ఎగుమతి చేసేది. ఆ ఎజెక్షన్ సీటు చైనా నుంచి పాకిస్తాన్కి వచ్చింది. ఇక్కడ జరిగింది ఏంటంటే గ్రేట్ బ్రిటన్కు కోపం వచ్చింది. మా ఎజెక్షన్ సీట్ని జేఎఫ్ సెవెంటీన్లో వాడుతున్నారు, పైగా ఆ యుద్ధ విమానం మీరు మా యొక్క శత్రువైన అర్జెంటీనాకు అమ్ముతారా అని చెప్పేసి ఆ ఎజెక్షన్ సీట్ల యొక్క ఎగుమతిని ఆపేసింది. దేవుడా ఎట్లా అని చెప్పేసి పాకిస్తాన్ చైనా వద్దకు పోయింది. చైనా, అయ్యా ఈ ఎజెక్షన్ సీట్లను టెక్నాలజీని మేము ఇంతవరకు డెవలప్ చేయలేకపోయాము, ఇప్పటివరకు గ్రేట్ బ్రిటన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాము, మేము చేయగలిగేది ఏమీ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రకంగా పాకిస్తాన్ అబాసు పావల కావడం జరుగుతుంది. భారతదేశాన్ని చూసి ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, అన్ని వర్గాలను అన్ని ప్రాంతాలను కలుపుకుని పోయే స్వభావాన్ని పెంచుకోవాలి. కానీ భారతదేశము టెక్నాలజీని, సైంటిస్టులను, ఇంజనీర్లను, టెక్నోక్రాట్స్ని, బ్యూరోక్రాట్స్ని ఎగుమతి చేస్తుంది. పాకిస్తాన్ దాని బదులుగా ఉగ్రవాదులను, తీవ్రవాదులను, మతోన్మాదులను ఎగుమతి చేసింది. ఆ విషయం ప్రపంచానికి అంతటికీ బాగా తెలుసు. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.